Hello all, welcome back to Akhila Sanjay YouTube channel. ఇవాళ అయితే 950 స్క్వేర్ యాడ్ లో కట్టిన మా అమ్మ వాళ్ళ home tour అయితే నేను చూపిస్తున్నానండి. మా అమ్మ వాళ్ళు Nellore లో ఉంటారనమాట. ఇదివరకు ముత్తుకూరు home tour చూపించాను కదా, ఇది Nellore home tour అనమాట. Nellore లో మా అమ్మ మా నాన్న అయితే ఉంటారు. నేనైతే ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మేము వచ్చింది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. హాలు ఇదంతా. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. చిన్న ఇల్లు అండి, ఏమనుకోకండి ఇది కూడా home tour చేస్తున్నానని. ఇదైతే వుడ్ వర్క్ చేపించింది, ప్రతి ఒక్క రూమ్కి అయితే వుడ్ వర్క్ అయితే చేపించింది అనమాట. ఈ గోడలకి టైల్స్ అయితే అతికించడం అయితే అయ్యిందనమాట. ఊరికూరికే గోడలు మాసిపోతే సున్నం వేయడం కష్టం అని మొత్తం అయితే టైల్స్ అయితే హాఫ్ గోడ అయితే టైల్సే ఉంటాయి అన్నమాట. చాలా నీట్గా ఉంటుంది. టైల్స్ అయితే ఈజీగా రబ్ చేసుకోవచ్చు కాబట్టి. ఇది వచ్చి కిచెన్ అన్నమాట. ఇటు సైడ్ ఉండేది ఫ్రిడ్జ్, చిన్నగా ఉంటుంది ఫ్రిడ్జ్. మేము ఈ ఫ్రిడ్జ్ మా చిన్నప్పటి నుంచి అయితే ఉంది. ఇప్పుడు ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చిన్నగా దేవుడు గూడు అయితే ఇవ్వడం అయితే అయిందనమాట. మొత్తం స్పేస్ ఆక్రమించకుండా కొంచెం పైకి అయితే దేవుడు గూడు అయితే పెట్టబడింది. ఇక్కడ నేను, మా హస్బెండ్, మా పిల్లలు అయితే మేము వచ్చినప్పుడు ఈ రూమ్లో అయితే ఉంటామన్నమాట. ఈ రూమ్కి ఒక ఏసీ ఉంటుంది. ఏసీ విత్ ఫ్యాన్ రెండు ఉంటాయన్నమాట. ఇప్పుడు బయటికి అయితే వెళ్దాం పదండి. అక్కడ మా నాన్న కూర్చో ఉన్నారు. బయట దివానా ఒకటి ఉంటుంది హాల్లో. ఇది వచ్చి షోకేస్ అన్నమాట. అక్షయ పాత్ర ఉంటుంది ఇటు సైడు. ఇది వచ్చి టీవీ ర్యాక్. మొత్తం బొమ్మలు అయితే అరేంజ్ చేసి ఉంటుందన్నమాట. ముత్తుకూరులో ఏ విధంగా ఉంటాయో బొమ్మలు సేమ్ యాజ్ it is అలాగే ఉంటాయి ఇక్కడ కూడా. బొమ్మలు చూడండి చాలా నీట్గా ఉన్నాయి కదా. ఇదైతే బయట అన్నమాట. చెట్లు బాగా ఉంటాయి, మంచిగా గాలి వస్తుంటుంది ఈవినింగ్ టైమ్స్.
మాకు చిన్నప్పటి నుంచి ఈ ఏరియా బాగా అలవాటు కాబట్టి మా అమ్మ వాళ్ళైతే ఇక్కడే ఇల్లు కొనుక్కుని ఇక్కడే అయితే ఉన్నారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా అయితే చూడండి. పక్కనున్న బెల్ సింబల్ అయితే కంపల్సరీగా ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అయితే వెంట వెంటనే వస్తూ ఉంటాయి.